నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఫ్రెషర్స్ డే పార్టీని ఘనంగా జరుపుకున్నామని కళాశాల సెక్రటరీ త్రిశూల్ రెడ్డి అన్నారు గుండెపోచంపల్లి మున్సిపల్ మైసమ్మగూడలోని నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో స్వాగత్ రెండు ఇరవై ఐదు ఫ్రెషర్స్ పార్టీని నిర్వహించారు ఈ కళాశాలలో విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి ఎందరినో ఆకట్టుకున్నారు ఎస్ఎంఎస్ గ్రూప్ ఫౌండర్ అండ్ చైర్మన్ జూపల్లి మంజులారావు ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన కొత్తగా వచ్చిన విద్యార్థులకు స్వాగతం పలుకుతూ పలువురు విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు ఈ కార్యక్రమంలో కళాశాల చైర్మన్ జక్కుల నరసింహారెడ్డి కళాశాల సెక్రటరీ త్రిశూల్ రెడ్డి డైరెక్టర్ మోహన్ కోశాధికారి ెడ్డి ప్రిన్సిపల్ లోకనాథం అధ్యాపకులు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు గుడ్ ఈనింగ్ ఎవరి వెరీ హ్యాపీ టు షేర్ దట్ నర్సింగ్ కాలేజ్ ఈస్ కండక్టింగ్ ఫ్రెషర్స్ డే ఇట్స్ నాట్ సింగిల్ డే ఇట్ ఈస్ ఇన్ ద నేమ్ ఆఫ్ స్వాగతీఫై ద హిడెన్ టాలెంట్స్ ఆఫ్ ద ఫస్ట్ హు హాయి ఇన్ టూ థౌజండ్ ఫైవ్ ఇన్ ఫస్ట్ మీటిక్ ప్రోగ్రామ్ దూరింగ్ దిస్ వన్ వీక్ వీ ఆర్గనైజ్డ్ కల్చరల్ ప్రోగ్రామ్స్ స్పోర్ట్స్ అండ్ స్కట్స్ ఎక్సెట్రా సో దర్ ఫోర్ ఆల్వర్ స్టూడెంట్ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ పార్టీసిపేట్ ఇన్ దిస్ వేరియస్ కైండ్స్ ఆఫ్ ఇవెట్స్ అండ్ ద ప్రెజెంటెడ్ ద స్కల్స్ సో వీఆర్ వెరీ హ్యాపీ టూ షేర్ దట్ ఆల్ సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ హెస్ ఎక్స్టెండెడ్ అండ్ వెల్కమ్ టూ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఇన్ మోస్ట్ జుబలి స్పెక్టాక్యులర్ మెనర్ దట్ ట్రెడిషన్ ర్సింహారా ఇంజనీరింగ్ కాలేజ్ లో ప్రతి ప్రోగ్రామ్ చేస్తున్నట్టుగానే మా కొత్త విద్యార్థి ఈ ఫ్రెషస్ పార్టీ స్వాగత్ టూకే ట్వంటీ ఫైవ్ ప్రోగ్రాం చాలా గ్రాండ్గా చేయడం జరుగుతుంది ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశము సీనియర్స్కి జూనియర్స్ యొక్క ఫ్రెండ్షిప్ బాండింగ్ ఒక మంచి వాల్యూస్ తోటి పెందాలన్న ఒక సదుద్దేశంతో ఇటువంటి ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం లాగానే మా డైరెక్టర్ సార్తో మా ప్రిన్సిపల్ సార్ వారి సహా సహకారంతో ఇటువంటి ప్రోగ్రామ్స్ చాలా బాగా సక్సెస్ చేస్తున్నాము